శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో వినాయక చవితి పూజ అయిన తర్వాత వినాయకుడికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఉద్వాసన చెప్పే విధి విధానం ఏంటి, nimajjanam ఏ రోజున చేయాలి, ఎన్ని రోజులకు చేయాలి, nimajjanam చేసేటప్పుడు పాటించవలసిన విధి విధానాలు, పఠించవలసిన మంత్రము, వినాయకుణ్ణి ఇంటిలో nimajjanam చేసేవారు నిర్మాల్యాన్ని, పసుపు గణపతిని ఏం చేయాలి, ఇలాంటి విషయాల గురించి మాట్లాడుకుందాము. అసలు nimajjanam ఎందుకు చేయాలి అంటే మనకి కపిల తంత్రం ఏం చెప్తుంది అంటే, మనం వినాయకుణ్ణి ఎక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చి ప్రతిమగా చేసి పూజ చేశామో అక్కడికే స్వామివారిని సాగనంపాలి అని చెబుతుంది. మనం మట్టితో వినాయకుణ్ణి చేసి పూజిస్తాం కదా, ఆ పూజించిన వినాయకుణ్ణి మళ్ళీ మట్టిలోకి సాగనంపాలి. మట్టితో చేసిన వినాయకుణ్ణి nimajjanam చేయాలి. ఈ నిమజ్జనానికి సంబంధించిన ఒక కథ అయితే ప్రాచుర్యంలో ఉందండి. ఒకప్పుడు గంగాదేవి విఘ్నేశ్వరుని గురించి తపస్సు చేసిందట. నాయనా, నిన్ను ఎప్పుడు పార్వతీ కుమారుడు, పార్వతీపుత్రుడు అనే అంటున్నారు కదా, నువ్వు నాకు కూడా పుత్రుడిగా ఉంటావా అని అడిగిందట. అప్పుడు గణేశుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గంగలోంచి తీసిన మట్టితో నా ప్రతిమను చేసి నన్ను పూజించి ఒకరోజు, మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు పూజ చేసి పూజ అయిన తర్వాత తిరిగి నీటిలోనే నన్ను nimajjanam చేయాలి. ఇలా చేస్తే ఈ పూజా ఫలితం లభిస్తుంది. ఇలా గంగలోంచి తీసి నన్ను పూజించి మరలా గంగలో కలిపితే ఒక సంవత్సరం పాటు నీ నీ గర్భంలోనే ఉంటాను, నీ పుత్రుడిగా ఉంటాను అని గంగాదేవికి వరమిచ్చాడు విఘ్నేశ్వరుడు. అందుకే గంగాపుత్రుడు అని కూడా అంటారు. అయితే శాస్త్ర ప్రకారం వినాయక చవితి తిథి రోజున ప్రాణప్రతిష్ఠ చేసిన వినాయకుని ప్రతిమకు అనంత చతుర్దశి రోజున nimajjanam చేయాలి. అయితే ప్రస్తుత రోజుల్లో అన్ని రోజులు మనం ఇంట్లో విగ్రహాన్ని ఉంచుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించడం అంటే కష్టతరమైన పని కనుక ఒకరోజు, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా మీ మీ శక్తి కొలది మీ ఇంట్లో స్వామివారిని ఉంచి పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి తర్వాత nimajjanam చేసుకోవాలి. అయితే విగ్రహం ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా పంచోపచార పూజ చేయాలి. పంచోపచార పూజ అంటే దీపం సమర్పించాలి, ధూపం సమర్పించాలి, గంధం సమర్పించాలి, నైవేద్యం సమర్పించాలి, హారతి ఇవ్వాలి. ఇది పంచోపచార పూజ. ఇలా క్లుప్తంగా అయినా స్వామివారికి పూజ చేసి రెండు పూటలా కూడా స్వామివారికి పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇవ్వాలి. మనం ఏ రోజునైతే స్వామివారికి ఉద్వాసన చెప్తామో ఆ రోజున స్వామివారికి ఉప్పు లేని పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. వినాయకుణ్ణి ఈశాన్యం వైపుగా ఒక మంత్రం చదువుతూ కదపాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునరాగమనాయచ అని చెప్పి వినాయకుణ్ణి ఈశాన్యం వైపుగా కదపాలి.
అలా కదిపిన తర్వాత స్వామివారిని ఇంట్లో మీరే nimajjanam చేసుకోవచ్చు, లేదంటే చెరువుకి మీరే తీసుకుని వెళ్ళి nimajjanam చేయవచ్చు. అది కాదు కుదరదు అంటే వినాయక మంటపాలలో వినాయకుని పెద్ద విగ్రహాలు ఉంటాయి కదండి, అక్కడికి తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టేస్తే ఆ పెద్ద విగ్రహం nimajjanam అప్పుడు ఈ మన వినాయకుడిని కూడా తీసుకుని వెళ్ళి nimajjanam చేస్తారు. ఉద్వాసన చెప్పిన తర్వాత స్వామివారిని ఇంటి యజమాని తన చేతులలోకి తీసుకొని స్వామివారి ముఖము ముందుకి ఉండాలి, స్వామివారి వెనక భాగం ఇంటి యజమాని హృదయానికి తాకుతూ ఉండాలి. ఇలా నెమ్మదిగా తీసుకుని వెళ్ళి జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ, లేదంటే ఓం గం గణపతయే నమః అని అని చెబుతూ నెమ్మదిగా nimajjanam చేయాలి. nimajjanam చేసేటప్పుడు స్వామి, ఈ సంవత్సరం మా యథాశక్తి కొలది నీ పూజ చేసుకున్నాము, మరలా వచ్చే సంవత్సరం నువ్వు తొందరగా మా ఇంటికి వచ్చి మా పూజలు స్వీకరించు తండ్రి అంటూ బాధతో ఆయనను సాగనంపాలి. అయితే ఈ నిమజ్జన పద్ధతి చాలా రకాలుగా ఉంటుంది కదా. పారే నీటిలో nimajjanam చేయడం ఉత్తమమైన పద్ధతి. లేదు అంటే చెరువులో కావచ్చు, లేదు అంటే ఇంట్లో టబ్బులో బకెట్లో కావచ్చు nimajjanam చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో nimajjanam చేసుకునేటట్లయితే శుభ్రంగా ఉన్న టబ్బు కానీ బకెట్ కానీ తీసుకొని అందులో నిండుగా వాటర్ తీసుకొని పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు వేసి ఆ నీటిలో గంగాజలం ఉంటే గంగాజలం కలుపుకోండి. లేదంటే గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చెప్పుకొని ఆ నీటిలోకి గంగమ్మని ఆహ్వానించిన తరువాత ఆ టబ్బుని మనం ఇంటి బయట ఏర్పాటు చేసుకోవాలండి. గణపతిని ఇంటి బయటకి తీసుకుని వచ్చి అక్కడ కొబ్బరికాయ మీద కర్పూరం వెలిగించి ఒకసారి దిష్టి తిప్పి కొబ్బరికాయ కొట్టేయాలి. తర్వాత గణపతిని ఆ నీటిలో జై బోలో గణేష్ మహారాజ్ కీ జై అంటూ nimajjanam చేయాలి. తర్వాత ఆ విగ్రహం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఆ నీటిని, అందులో ఉన్న మట్టిని మొక్కలకి పోసుకోవచ్చు. లేదు చెరువుకి తీసుకువెళ్తాము అనుకుంటే ఇంట్లో ఏదైనా ప్రసాదాన్ని తయారు చేసుకొని ఆ ప్రసాదంతో పాటుగా స్వామివారిని కూడా నిమజ్జనానికి తీసుకొని వెళ్ళాలి. చెరువు దగ్గరికి తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారికి కొబ్బరికాయ మీద కర్పూరాన్ని వెలిగించి ఒకసారి దిష్టి తిప్పి కొబ్బరికాయ కొట్టేసి తర్వాత వినాయకుణ్ణి nimajjanam చేయాలి. మూడు సార్లు నీటిలో ముంచి పైకి లేపి తర్వాత నిమజ్జనానికి వదిలివేయాలి. మనం స్వామివారి పూజకి ఉపయోగించిన పత్రినైతే ఏదైనా తొక్కని ప్రదేశంలో వేయవచ్చు, లేదంటే మొక్కల మొదట్లోనైనా వేయవచ్చు. తర్వాత పసుపు గణపతిని నీటిలో కరిగించి తులసి మొక్కకి కాకుండా ఏ మొక్కకైనా పోసివేయవచ్చు. తర్వాత గౌరమ్మని కూడా పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా, గౌరీ గణపతికి పూజ చేస్తాం కదా వినాయక చవితి రోజు. అయితే ఆ గౌరీదేవిని తీసుకుని మనం ముఖానికి కానీ మంగళసూత్రాలకి కానీ పెట్టుకోవచ్చు.
ఇక స్వామివారి దగ్గర ఉన్న స్వామివారి కింద బియ్యం పోసి రూపాయి కాయిన్ పెట్టి స్వామివారిని ప్రతిష్ఠిస్తాం కదా, ఆ బియ్యాన్ని అయితే ఏదైనా స్వీట్ తయారు చేసుకొని పొంగలి ఇలాంటివి తయారు చేసుకొని తినవచ్చు. ఇంకా ఆ వన్ రూపీ కాయిన్ని మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో దాచుకోండి. ఇదండి ganapathi nimajjanam గురించి. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.